మీ న్యూస్ యాప్ మీకోసమే వచ్చేసింది. ఇప్పుడు మీ న్యూస్ యాప్ రిపోర్టర్స్కి ఏ విధంగా ఉపయోగపడుతుంది, మీ న్యూస్ యాప్లో న్యూస్ ఎలా పోస్ట్ చేయాలనే దాని గురించి ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాము. సో మీ న్యూస్ యాప్లో అద్భుతమైన ఫీచర్స్తో మీ ముందుకు వచ్చేసిందండి. సో ఇప్పుడు ఈ వీడియోలో చూసినట్టుగా మీరు just title, description, next image, తర్వాత ఏ లెవెల్కి మీరు పోస్ట్ చేయాలనుకుంటున్నారు అనేది సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ కొడితే ఈజీగా పోస్ట్ చేసుకోవచ్చు న్యూస్ని అనేది. నెక్స్ట్ ఇదే కాకుండా లైక్ ఈజీగా లైక్ మేము విత్ ఇన్ లైక్ 5 మినిట్స్ లోపే మేము అప్రూవ్ చేస్తాము. అప్రూవ్ చేయగానే మీరు లైక్ ఆ న్యూస్ని వాట్సాప్కి ఇలా సింపుల్గా షేర్ చేసుకోవచ్చు. అండ్ ఆల్సో ప్రతి న్యూస్ కూడా మేము గూగుల్కి లింక్ చేస్తున్నాము. సెర్చ్ ఇంజిన్ ద్వారా గూగుల్లో కూడా చేరుతుంది, అది ఇంపార్టెంట్ న్యూస్ అయితే. అలాగే మీకు ప్రతి రిపోర్టర్ కూడా మేము లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాము. మీరు పోస్ట్ చేసినటువంటి ఆర్టికల్స్ అన్నీ కూడా ఒక లింక్లో ఉంటాయి. సో మీ ప్రొఫైల్ కూడా గూగుల్కి లింక్ చేస్తాము. సో గూగుల్లో కూడా లైక్ మీ నేమ్తో రిపోర్టర్ అన్నట్టుగా మీకు ఒక లింక్ అనేది గూగుల్లో కూడా వస్తుంది. అలాగే I mean local న్యూస్కి వచ్చేసరికి మీరు పోస్ట్ చేసేటప్పుడే mandal level, district level, constituency level అని చెప్పేసి ఉంటుంది. సో అవన్నీ కూడా లైక్ లోకల్లో I mean యూజర్స్కి కూడా అది డిస్ట్రిక్ట్ లెవెల్ న్యూసా, లైక్ కాన్స్టిట్యున్సీ లెవెల్, మండల్ లెవెల్ అనేది యూజర్స్కి కూడా చూపిస్తుంది. సో ఇది ఒక అద్భుతమైన ప్లాట్ఫామ్ అవుతుందండి, మాకైతే ఆ నమ్మకం ఉంది. మీరు ఎవరైతే యాక్టివ్గా మీ లోకల్లో న్యూస్లు పోస్ట్ చేస్తారో వాళ్ళందరికీ మా దగ్గర నుండి చాలా సపోర్ట్ ఉంటుంది. సో ప్రజెంట్ నెక్స్ట్ 1 మంత్ ఎవరైతే యాక్టివ్గా ఉంటారో వాళ్ళకి ఇంకొన్ని అడిషనల్గా మేము, మీరు లోకల్లో పక్కన చూడండి స్క్రీన్లో, సో లైక్ పోల్స్ కండక్ట్ చేసుకోవచ్చు, లైక్ అలాగే మ్యాగజిన్స్ క్రియేట్ చేసుకోవచ్చు. ఓకే, సో వీటన్నిటికీ కూడా మేము మీకు వాలంటీర్స్ అనే వాళ్ళని కూడా మేము స్టూడెంట్ వాలంటీర్స్ ఉంటారు. సో నెక్స్ట్ 1 మంత్ ఈ పొలిటికల్ ఎలక్షన్స్ అయ్యేంత వరకు మీరు మీ లోకల్లో లైక్ మంచి గుర్తింపు తెచ్చుకోవాలనుకున్నా సరే, లైక్ రాజకీయ నాయకుల దగ్గర మీ సో ఈ మంచి అవకాశాన్ని మీరందరూ ఉపయోగించుకోండి. మీకు ఈ మీ న్యూస్ ప్లాట్ఫామ్ గురించి నచ్చినట్లయితే ఇప్పుడే యాప్ని ఇన్స్టాల్ చేసుకొని మీరు న్యూస్లు పోస్ట్ చేయడం స్టార్ట్ చేయండి. అలాగే మీకు తెలిసిన రిపోర్టర్స్ కానీ లేదంటే నిరుద్యోగులు ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉండి వాళ్ళకి తెలుగు కంటెంట్ రాయగలరని మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. సో ఇది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. సో ఇది ఇప్పుడు మా ఈ ఎలక్షన్స్ అయ్యే టయానికి మన ఆంధ్రాలో one of the best platform అవుతుంది. నెక్స్ట్ ఫ్యూచర్లో ఇండియాలోనే the best platform ఖచ్చితంగా అవుతుంది, ఆ నమ్మకం అయితే మాకుంది.
మేము మనీ విషయంలో ఇప్పుడే మీకు ఏమీ హామీ ఇవ్వలేకపోతున్నాము. సో ఆగస్టు నెల నుండి అయితే ఖచ్చితంగా ఎవరైతే యాక్టివ్గా ఉన్నారో వాళ్ళకి మీకు ఆదాయం మీ న్యూస్ ద్వారా ఎలా వస్తుంది అనే గురించి మేము మంచి నిర్ణయాన్ని తీసుకొని వస్తాము.
సో మనందరం కలిసి చేసి ఈ మీ న్యూస్ అనే మన తెలుగు న్యూస్ యాప్ని సక్సెస్ చేద్దాము. So thank you everyone, thank you all.